అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలంలోని స్థానిక సుభాషిణి రెడ్డి ఫంక్షన్ హాల్ నందు నూతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంధ్రారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని లబ్ధిదారులకు నూతన పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల బ్రిజేంధ్రారెడ్డి మాట్లాడుతూ ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని 6 మండలాల్లో అర్హులందరికీ ప్రభుత్వం సంక్షేమ పథకాలను అందించడమే తమ లక్ష్యమని అన్నారు. రాజకీయ పార్టీలకు, కుల మతాలకు అతీతంగా ప్రతి గ్రామంలో అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఆళ్లగడ్డలో ప్రస్తుత వైసీపీ ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి జగనన్న సహకారంతో కనీవిని ఎరగని రీతిలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలను అమలు చేశామని ఎమ్మెల్యే తెలిపారు. తమ కుటుంబం ఆళ్లగడ్డ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ తాము ప్రజా సమస్యల పరిష్కారానికే కృషి చేశామని అన్నారు. వచ్చే ఎన్నికల్లో ఈసారి కూడా వైసీపీకి పట్టం కట్టాలని ఎమ్మెల్యే గంగుల బ్రిజేంధ్రారెడ్డి ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో జేసీఎస్ కోఆర్డినేటర్ షేక్ బాబులాల్, మండల అధ్యక్షుడు వీరభద్రుడు, మండల కన్వీనర్ కుమార్ రెడ్డి, సర్పంచ్ తులసమ్మ, ఉప సర్పంచ్ సోహెల్, మండల అధికారులు, మండలంలోని సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, గంగుల అభిమానులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Okay sir.
Jagananna బజార్కి వచ్చి, మా బజార్కి వచ్చి, మా బస్ స్టాండ్కి వచ్చి నాకు లెక్క పూలహారం వేసిన, నేను పూలహారం వేసినాక 7 రూపాయలు లెక్క ఇచ్చినాడు. అప్పుడు దాకా నాకు పింఛన్ ఇయ్యలే. భర్తవాదం వచ్చి ఏడ్చిన కొడుకు నాకు భర్త అసలు ఇయ్యలే. తిరిగి తిరిగి బేజారు పడింది. జగనన్న 7 రూపాయలు లెక్క ఇచ్చినాక ఇస్తున్నారు అందరూ.
అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 60 ఏళ్ల వరకు పెన్షన్ ని 60 ఏళ్ళకి తీసుకొచ్చి ఏ విధంగా అయితే ప్రభుత్వ ఉద్యోగులు 60 ఏళ్ళకి రిటైర్మెంట్ వస్తుందో ప్రతి ఒక్కరు కూడా 60 ఏళ్ళకే పెన్షన్ చేయాలి సామాన్య ప్రజలు కూడా అని మళ్ళా తిరిగి 60 ఏళ్ళకి తీసుకొని వచ్చి ఈ రోజు దాదాపు 65 లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నాడు మన రాష్ట్రంలో. అంటే కేవలం 5 కోట్ల జనాభా ఉన్న రాష్ట్రంలో 65 లక్షల మంది అంటే దాదాపు 12-14% మందికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఇట్లాంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. మీరు గమనిస్తే ఏ వర్గానికైనా ఇటు మహిళలకు అనుకోండి, అటు రైతులకు అనుకోండి, అనుకోండి, ఎవరికైనా కానీ న్యాయం జరిగిందంటే అది కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే. మీరు చూడండి, ఆ రోజు పెన్షన్ స్కీమే కాదు, ఆ రోజు రైతులందరికీ ఉచితంగా విద్యుత్ అందజేశాడు రాజశేఖర రెడ్డి. ఈ రోజు ఏ ప్రభుత్వం వచ్చినా మేము ఉచితంగా విద్యుత్ ఇవ్వలేమని చెప్పగలుగుతారా? ఆ స్కీమ్ తీసుకొచ్చాడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముస్లింలకు 4% రిజర్వేషన్ తీసుకొచ్చారు దేశంలో ఎక్కడ లేని విధంగా. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చారు, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం ఇది చేయాలని. ఆ రోజు మహిళలందరికీ కూడా పొదుపులో పావలా వడ్డీకి రుణాలు ఇప్పించడం జరిగింది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ప్రతి ఒక్క కార్యక్రమం వైఎస్ కుటుంబం అధికారంలో ఉన్నప్పుడే జరిగింది. కానీ తర్వాత ఎవరున్నప్పటికీ కూడా కేవలం కళ్ళబొల్లి మాటలు చెప్పడం, ప్రజల్ని ఏ విధంగా మోసం చేయాలన్నారు. ఈ రోజు బాబు షూరిటీ మీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమం జరుగుతూ ఉంది. దాంట్లో మీ ఇళ్ళకి అందరికీ బాండ్లు తెచ్చిస్తా ఉన్నారు. మీ అందరూ కూడా గమనించండి, 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా ఉండినాడు. ఆ రోజు ఎవరికి ఏమి గుర్తురాలే. ఆ రోజు మీ అందరికీ కూడా అధికారంలోకి వస్తే రైతన్నలకి బేషరతుగా రుణమాఫీ చేస్తా అన్నాడు, మహిళలకి పొదుపు రుణాలు బేషరతుగా రుణమాఫీ చేస్తా అన్నాడు. ఇదే రకంగా బాండ్లు ఇచ్చినారు మీ అందరికీ కూడా, అధికారంలో ఉండి బాండ్లు ఇచ్చినారు. ఆ బాండ్లకు విలువ ఉందా అని అడుగుతున్నారు. ఈ రోజు మీ ఇళ్ళ కాడికి వచ్చిన వాళ్ళని అడగండి, ఈ బాండ్లు పక్కన పెట్టండి అమ్మా, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన బాండ్ల సంగతి ఏందమ్మా, ముందు ఇవి చెప్పండి అని చెప్పి అడగండి.
వైఎస్ఆర్ పెన్షన్ కానుక ఈరోజు జగనన్న మాట చెబితే చేస్తాడు అని చెప్పడానికి ఈరోజు మనం అందరం 3000 పెన్షన్ తీసుకుపోయే విధానమే అని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క ముఖ్య కార్యక్రమానికి మన గౌరవ ఎమ్మెల్యే గారు గంగుల బ్రిజేంద్ర రెడ్డి గారు, అలాగే వేదికపై ఉన్న అతిరథ మహారథులు, ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, పాత్రికేయ విలేకరులు, పోలీస్ అధికారులు, మండలంలోని విచ్చేసిన ప్రతి గ్రామం నుంచి వచ్చేసిన గౌరవ పెద్దల నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు తెలియజేస్తున్నాను ముస్లిం సోదరులకు.
ఎమ్మెల్యే గారు ఇక్కడికి విచ్చేసిన సందర్భంగా వారికి మనందరి తరఫున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మీకు అందరికీ తెలుసు, ఆనాడు ఇదే దారి వెంట గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి ప్రతిపక్ష నేత శ్రీ వైఎస్ జగనన్న పాదయాత్రగా ఇక్కడే దగ్గరలో బస చేసి రాత్రికి ఇక్కడి నుంచే మొదలుపెట్టి పాదయాత్ర ద్వారా వెళ్ళారు. మన గ్రామం మీదుగా, మన చాగలమర్రి మండలం మీదుగా ఆయన వెళ్ళారు. వెళ్తూ ఆనాడు ఈ యొక్క ప్రజలను, పేద ప్రజలను పరామర్శించి వారందరి స్థితిగతులను తెలుసుకుని వారికి ఏం చేస్తే బాగుంటుంది అనే ఆలోచనతో, అదేవిధంగా అందులో ఒక భాగంగా నవరత్నాల్లో ఒక భాగంగా పెన్షన్లు కూడా 3000 వరకు పెంచుకుంటూ పోతామని చెప్పి ఇచ్చిన మాటను ఈ రోజు నేటితో ఈ రోజు
పెన్షన్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన శాసనసభ్యులు గంగుల బ్రిజేంద్రారెడ్డి గారికి, అలానే ఇక్కడికి వచ్చేసినటువంటి ఎంపీపీ గారికి, అలానే బాలుగారి గారికి, అలానే సర్పంచ్ గారికి, అలానే జెడ్పీటీసీ గారికి, అలానే మన డైరెక్టర్ గారికి, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీ సర్పంచులకు, ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ, ప్రజలకు, అవ్వాతాతలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మన ప్రియతమ నాయకులు గంగుల నాని అన్నకి మరియు ఇతర పెద్దలు, ఈ కార్యక్రమానికి వచ్చిన అక్క చెల్లెమ్మలు, అవ్వాతాతలు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా, పేపర్ మీడియా, మరి పార్టీ కార్యకర్తలు, గంగుల అభిమానులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మా వేదిక మీద పెద్దలందరూ చాలా చక్కగా చెప్పారు పెన్షన్ కార్యక్రమం గురించి. ఈ పెన్షన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే మేము మన ప్రియతమ నాయకులు స్వర్గీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004 2009లో ఆయన పరిపాలన చేసేటప్పుడు పెన్షన్ వచ్చేసి 400 రూపాయలు. అప్పుడు 400 ఉన్న పెన్షన్ అందరికీ ఇచ్చేవారు. అంటే పెన్షన్ ఎలా ఇచ్చేవాళ్ళు అంటే అందరూ గ్రామ పంచాయతీ ఆఫీసులో లేదంటే ఎక్కడైనా ఎంఆర్ఓ ఆఫీస్, ఎంపీ ఆఫీసులో ఎక్కడ పెట్టి మీరే పెట్టుకునే.